Subscribe to our channel and press the bell icon for the latest updates.
Rohit Sharma jersey number మార్పునకి కారణం ఏమిటో తెలుసా? భారత్ న్యూజిలాండ్మధ్య ఆక్లాండ్ వేదికగా శుక్రవారం జరిగిన రెండవ టీ ట్వంటీ మ్యాచ్లో రోహిత్ శర్మ జెర్సీ అందరి దృష్టిని ఆకర్షించింది. సుదీర్ఘకాలంగా జెర్సీ నెంబర్ ఫార్టీ ఫైవ్తో క్రికెట్ ఆడుతున్న రోహిత్ శర్మ ఈరోజు అనూహ్యంగా జెర్సీ నెంబర్ ఫిఫ్టీ నైన్తో మైదానంలోకి వచ్చాడు. దీంతో అతను జెర్సీ నెంబర్ ఎందుకు మార్చుకున్నాడంటూ అభిమానులు తెగ శోధిస్తున్నారు. అయితే అసలు విషయం ఇంకా వెలుగులోకి రాలేదు. కానీ అభిమానులు మాత్రం ఫన్నీగా స్పందిస్తున్నారు. గత మూడు మ్యాచ్ల్లో ఏడు, రెండు, ఒకటి పరుగులతో నిరాశపరిచిన రోహిత్ ఈ రోజు అర్ధశతకం సాధించడం విశేషం. సాధారణంగా తాను ధరించే జెర్సీ నెంబర్ యాభై తొమ్మిదినే ఈ రోజు కూడా వేసుకుని విజయ్ శంకర్ మ్యాచ్ ఆడటం కొసమెరుపు. మ్యాచ్లో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన New Zealand జట్టు గ్రాండ్ హోమ్ ఇరవై ఎనిమిది బంతుల్లో యాభై, రాస్ టైలర్ ముప్పై ఆరు బంతుల్లో నలభై రెండు దూకుడుగా ఆడటంతో నిర్ణీత ఇరవై ఓవర్లో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట యాభై ఎనిమిది పరుగులు చేసింది. ఛేదనలో శిఖర్ ధావన్ ముప్పై ఒకటి బంతుల్లో ముప్పైతో కలిసి తొలి వికెట్కి డెబ్బై తొమ్మిది పరుగుల భాగస్వామ్యంతో భారత్ విజయానికి రోహిత్ శర్మ ఇరవై తొమ్మిది బంతుల్లో యాభై బాటలు వేయగా, ఆ తర్వాత రిషబ్ పంత్ ఇరవై ఎనిమిది బంతుల్లో నలభై not out, Mahendra Singh Dhoni పదిహేడు బంతుల్లో పంతొమ్మిది, మరో ఏడు బంతులు మిగిలి ఉండగానే నూట అరవై రెండు బై మూడుతో గెలుపు లాంఛనాన్ని పూర్తి చేశారు. విజయ్ శంకర్ ఎనిమిది బంతుల్లో పద్నాలుగు దూకుడుగా ఆడే ప్రయత్నంలో పేలవంగా వికెట్ చేజార్చుకున్నాడు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.